M NEWS కి స్వాగతం. భారతదేశానికి స్వాతంత్రం కోసం సాయుధ పోరాటంతో ముందడుగు వేసిన మహోన్నత వ్యక్తి అల్లూరి సీతారామరాజు అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం అన్నారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా నిడదవోలులో జరిగిన కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మున్సిపల్ చైర్మన్ భూపతిరాజు ఆదినారాయణతో కలిసి గాంధీనగర్లోని అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో మాట్లాడుతూ గిరిజనులను చైతన్యపరచడంతో పాటు ఆయుధ పోరాటం సాగించాలన్న లక్ష్యంతో పోలీస్ స్టేషన్ పై దాడులు చేసి ఆయుధాలను సమీకరించుకుని గిరిజనులను సైతం పోరాటంలో పాల్గొనేలా చేసిన వీరుడు అల్లూరి సీతారామరాజు అన్నారు. ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే జీవితం గడిపిన అల్లూరి చరిత్ర మాత్రం శత సహస్ర వసంతాలు చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. ఇటువంటి మహోన్నత వ్యక్తి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం పండుగగా జరపాలని నిర్ణయించిందన్నారు. అల్లూరి జయంతి వేడుకల్లో పాల్గొనేందుకు తాను అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి దుర్గేష్ అన్నారు.
దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టాలని, అదేవిధంగా బానిస సంఖ్యలతో ఉన్నటువంటి ప్రజానీకానికి బానిస సంఖ్యలు తెగ్గొట్టి స్వేచ్ఛావాయువులు ప్రసాదించే విధంగా ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచన ప్రారంభించిన తొలి రోజుల్లోనే మనకి నాయకత్వం వహించినటువంటి నాయకుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు అనేటువంటి మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందువలనంటే అప్పటికింకా ఉద్యమం సరైనటువంటి రూపం దాల్చలేదు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క, మన్యంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క సమస్యల్ని అర్థం చేసుకుని ముందు వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడంతో పాటు ఎప్పుడైతే ఆ సమస్యలు పరిష్కరిస్తామో అప్పుడు ఖచ్చితంగా స్వాతంత్ర పోరాటంలో కూడా మనం ముందుకు వెళ్తామని ఆలోచన చేసి భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అతివాదం అని ఒకటి, మితవాదం అనేటువంటిది ఒకటి. మితవాదం చెప్పేవారు అందరూ కూడా సాయుధ పోరాటాలు కాదు మనకు కావాల్సింది, మనం అహింస అనేటువంటి ఆయుధంతో స్వాతంత్రాన్ని సంపాదించుకోవాలనేటువంటి మాట చెప్పిన వారు గోపాలకృష్ణ గోఖలే, అదేవిధంగా గాంధీ మహాత్ములు వారు చేసినటువంటిది. అయితే ఇలాగ బ్రిటిష్ వారిని పారద్రోలాలంటే మనకు కావాల్సింది వారితో పాటు సమానంగా పోరాటం చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి అతివాదమే మనకు కావాలని చెప్పినటువంటి వారు నేతాజీ సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు గారు, బాలగంగాధర్ తిలక్ లాంటి నాయకులు. ఎవరి విధానం ఏదైనప్పటికీ కూడా వారి యొక్క ఆలోచన ఒక్కటే, ఈ భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా ప్రపంచ దేశాల ముందు సగర్వంగా నిలబెట్టడమే వారందరి యొక్క ధ్యేయం. ఆ ధ్యేయంలో అల్లూరి సీతారామరాజు గారు ముందడుగు వేశారు. అందరికంటే ముందుగా మన ప్రాంతవాసి, ఉభయ గోదావరి జిల్లాలో విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి మొట్టమొదటిగా సాయుధ పోరాటాన్ని ఎంచుకుని గిరిజనులందరికీ కూడా వారు బలోపేతం కావడానికి పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఆయుధ సామగ్రిని తీసుకుని గిరిజనుల్ని బలోపేతం చేసి స్వాతంత్ర పోరాటంలో భాగస్వాములు చేసినటువంటి ఘనత అల్లూరి సీతారామరాజు గారిది. ఆయన బ్రతికిన కాలం, ఆయన జీవిత కాలం కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. కేవలం ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే జీవించున్నప్పటికీ ఇంకా పూర్తిగా మూడు దశాబ్దాలు కూడా కాదు. ఇవాళ శత సహస్ర వసంతాల పాటు ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలాగా ఆయన ఇంత గొప్ప పోరాటం చేశాడు. అటువంటి మహానుభావుణ్ణి మనం ప్రాతస్మరణీయులు అంటాం. ప్రాతస్మరణీయులు అంటే ఉదయం లేచిన వెంటనే పూజించవలసినటువంటి వ్యక్తి ప్రాతస్మరణీయులు, స్మరించుకోవాల్సిన వ్యక్తి. అటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతిని మనం రాష్ట్ర పండుగగా జరుపుకుని ఆయన చూపించినటువంటి మార్గంలో పోరాట పటిమతోటి ఇవాల్టి సమాజాన్ని సరిదిద్దాలనేటువంటి ఆలోచనతోటి మన ప్రభుత్వం దీన్ని రాష్ట్ర పండుగగా తయారు చేశారు. అల్లూరి సీతారామరాజు గారి పేరు పదే పదే మనం ఉచ్చరించినప్పుడు ఇవాల్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎవరి అల్లూరి సీతారామరాజు గారు ఏం చేశారనేటువంటిది వాళ్ళ పుస్తకాల్లో ఎటు ఉంటుంది. దాంతోపాటు మనం కూడా చెబితే వాళ్ళలో కూడా నాయకత్వ లక్షణాలు పెంపొందించేటువంటి దానికి ఉపయోగపడుతుంది. అటువంటి నాయకుల్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇవాళంటే మనకు ధర్నాలు చేయటం, హర్తాళ్లు చేయటం, ఉద్యమాలు చేయటం కష్టం కాదు. ఎందువల్లనంటే ఇవాళ ఇది ఉన్నది మనం ప్రజాస్వామ్య దేశంలో కనుక. ఆ రోజున రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంలో మాట్లాడితే అరెస్టు, లేకపోతే కాల్చేయటం, చెట్టు కట్టి కొట్టేయటం, ఇలాంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో వాటన్నిటిని ఎదుర్కొని ఉద్యమం చేయటం అంటే సాధారణమైన విషయం కాదు. దానికి నడుం బిగించి మొట్టమొదటి స్వాతంత్ర సమర యోధుడిగా పేరు పొందినటువంటి నాయకుడు మన అల్లూరి సీతారామరాజు గారు అనేటువంటి మాట మనందరం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇవాళ ఈ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఎక్కడున్నా ఆ విగ్రహానికి పుష్పమాల వేసినప్పుడు కూడా మన మనస్సు ఆనందంతో పులకరిస్తుంది. అటువంటి మహానుభావుడు ఈ దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టడానికి చూపించిన మార్గం మనందరికీ గుర్తుకొస్తుంది కనుక ఆయన్ని పదే పదే గుర్తు చేసుకోవాలి. ఆయన బాటలో మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటే ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడుతుందనేటువంటి మాటని తెలియజేస్తూ, ఆయన ఏం చెప్పారో దాని ప్రకారమే మేము కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా సమాజంలో అట్టడుగు వర్గాల వారిని సమున్నత స్థానంలోకి తీసుకురావడానికి అల్లూరి సీతారామరాజు గారిని స్ఫూర్తిగా తీసుకుంటాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.